నమస్తే అండి అందరికీ, welcome back to my channel Sukanya crazy talks. So ఈరోజు మూలా నక్షత్రం రోజున అమ్మవారికి అయితే చీర అలాగే తాంబూలం తీసుకొని గుడి దగ్గరికి వెళ్దామని చెప్పి అనుకున్నాను అనమాట. సో ఈరోజు డే వ్లాగ్ అంతా కూడా ఎలా నడిచింది అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే వచ్చేసి మార్నింగ్ మా ఇంటి పక్కన అక్క అయితే అమ్మవారిని పెట్టుకుంది కదా, అక్కడికైతే వెళ్ళి కుంకుమ పూజ అయితే చేసి వచ్చాను అనమాట. ఇంకా కుంకుమ పూజ అయ్యి వచ్చేసరికి ఇంకా నాకు కావాల్సిన అమ్మవారికి ఏమేమైతే కావాలో అవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. అమ్మవారి కోసం చీర, అలాగే గాజులు, పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, వక్క, అగరత్తులు, పువ్వులు, కొబ్బరికాయ, కర్పూరం ఇవన్నీ కూడా అమ్మవారికి తీసుకెళ్ళి ఇద్దామని చెప్పి అనిపించింది మూలా నక్షత్రం రోజున. అందుకనే గుడి దగ్గరికి ఇవన్నీ తీసుకొని వెళ్తున్నాను. అలాగే వాటన్నిటితో పాటు పెన్నులు కూడా అమ్మవారి దగ్గర పెట్టి పిల్లలకి ఇవ్వాలని అనిపించింది, అందుకనే అవి కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా కృతికాని చిన్న పాపని పొద్దున్నే లేపి వాళ్ళిద్దరికీ కూడా మంచిగా స్నానం చేపించాను. ఎందుకంటే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి పూజ చేయాలి, అలాగే దుర్గమ్మ తల్లి గుడిలో చీర తాంబూలం పెట్టాలి కాబట్టి. ఇంకైతే అమ్మవారి కోసం ఇవన్నీ తీసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాను అనమాట. సో ఇష్కా పాపని తీసుకొని వెళ్ళటం గుళ్ళోకి ఇదే ఫస్ట్ టైము. ఫస్ట్గా వెళ్ళంగానే గుడంతా కూడా మంచిగా ప్రదక్షిణాలు అయితే చేసుకున్నాను. అయితే ఈ గుళ్ళో ఒక ప్రత్యేకత ఉంది, అదేంటనంటే వేప చెట్టుకే వినాయక స్వామి ఆకారం అయితే వచ్చిందనమాట. సో ఇది ఇప్పుడు కాదు, ఎప్పుడో గుడి పెట్టిన కొత్తలోనే వేప చెట్టుకి వినాయకుడు ఆకారం వచ్చింది. ఇంకా అప్పటి నుంచి కూడా అక్కడ విఘ్నేశ్వర స్వామికి మంచిగా పూజలు కూడా చేస్తారు. మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం కదా, వేప చెట్టు కడుపుతో ఉంది లేదా ఆవుకి అబ్బాయి పుట్టాడు అని చెప్పి. అవన్నీ నిజమో కాదో నాకైతే తెలియదు, కానీ మా ఊర్లో ఉన్న దుర్గమ్మ తల్లి గుడిలో వేప చెట్టుకి వినాయకుడు అయితే ఉన్నారు. మీరు కూడా చూసారు కదా, చూసిన వాళ్ళు మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకోండి. ఇంకా ఫైనల్గా అమ్మవారికి చీర పెడదామని గుడి లోపలికి అయితే వెళ్ళాను. పొద్దు నుంచి బాగా రష్గా ఉంది, మూల నక్షత్రం కాబట్టి కుంకుమ పూజలు అయితే ఈ రోజున 4 ట్రిప్పులుగా కూర్చున్నారంట. సో నేను వెళ్ళినప్పుడు కూడా ఖాళీ లేదు. పంతులు గారు అయితే ఒక 15 మినిట్స్ దాకా వెయిట్ చేయండి అమ్మా, ఎందుకంటే అర్చన చేయాలి కదా మీకు కూడా అన్నారు. ఇంకా కొంచెంసేపు అలాగే టెంపుల్లోనే కూర్చున్నాం అనమాట, అక్కడ కుంకుమ పూజ పూర్తయ్యేంత వరకు. ఇంకా అదంతా పూర్తయిన తర్వాత మంచిగా అమ్మకైతే దండం పెట్టుకొని అమ్మకి తెచ్చినవన్నీ కూడా అమ్మవారికి సమర్పించేసి ఇంకా విఘ్నేశ్వర స్వామిని శివయ్యని అయితే ఆరాధించాను మంచిగా. ఇంకా తర్వాత ఇక్కడ పుట్ట కూడా ఉందన్నమాట, అక్కడ కూడా మంచిగా దేవుడికి అయితే మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని అయితే ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరాము. ఇంకా ఇంటికి బయలుదేరేటప్పుడు
నాకు ఒకటైతే గుర్తొచ్చిందనమాట. ఇదివరకు ఈ గుళ్ళో మా పెద్దమ్మ వాళ్ళతో పాటు కుంకుమ పూజ చేయడానికి అయితే వచ్చేదాన్ని. మ్యారేజ్ తర్వాత మ్యాక్సిమం చెన్నైలోనే ఉంటాం కాబట్టి చెన్నైలో ఇంటికాడ చేసుకునేదాన్ని. ఎప్పుడైనా నవరాత్రులకు వచ్చినప్పుడు ఎండ్ అయిపోయే టైంకి వచ్చేదాన్ని, కానీ కుంకుమ పూజ అయితే చేయలేకపోయాను అనమాట గుళ్ళో. ఇంకా ఫైనల్గా బయట అమ్మవారి గుడి బయట ఇలా భవానీ మాల వేసుకున్న అందరూ కూడా అమ్మవారిని అయితే విగ్రహాన్ని నిలబెట్టుకుని 9 రోజులు అయితే 9 రోజులు, వాళ్ళు ఎన్ని రోజులు అయితే అనుకుంటారో అన్ని రోజులు కూడా అమ్మవారిని పూజించుకుంటారు మాలలో ఉన్నంతకాలం. అక్కడ కూడా మంచిగా కృతి పాపను తీసుకొని వెళ్ళి దండం అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత అక్క వాళ్ళ ఇంట్లో కుంకుమ పూజ చేశానని చెప్పాను కదా, అక్కడ కూడా భజన అయితే పెట్టుకున్నారనమాట. సో మంచిగా భజన కూడా చేశారు. భజన అంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా పైన అయితే భోజనాలు అయితే ఏర్పాటు అయితే చేశారనమాట. పిల్లలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇంకా నేను కూడా భజన అంతా పూర్తయిన తర్వాత భోంచేయటకని చెప్పి వెళ్ళాను అనమాట. సో భోజనాలు అన్నీ కూడా చాలా మంచిగా చక్కగా కుదిరినాయి. అమ్మవారికి అని అంటే ఖచ్చితంగా చాలా బాగుంటాయి అన్నమాట ప్రసాదాలు, ఆటోమేటిక్గా అలా కుదిరిపోతాయి అంతే. ఇంకా ఫైనల్గా మంచిగా అయితే భోంచేసేసాము. ఇంకా చేసిన తర్వాత కిందకైతే వెళ్ళి కొంచెంసేపు అయితే కూర్చొని ఇంకా అక్క అయితే తాంబూలం అయితే ఇచ్చిందనమాట. ఇంకా కృతి పాప నేను తీసుకుంటానని చెప్పి తాంబూలం తనైతే తీసుకుంది. ఇంకా నాకైతే బ్లౌజ్ పీసు అలాగే పువ్వులు అవి అయితే ఇచ్చారనమాట. ఇంకా ఫైనల్గా పూజ అంతా అయిపోయిందనమాట. ఈ డే ఇలా అయితే గడిచింది. మీకు కనుక వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.